అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అరిటాకుకు శిక్ష. ఎం బిందు మాధవి గారు రచించారు. కథ విందాము. వేసవి సెలవులకి పిల్లలు వస్తారంటే పార్వతికి ఎక్కడ లేని హడావుడి, పని ఒత్తిడి. అది వరకల్లా ఒంటి చేత్తో అన్నీ చేసిన మనిషే. సాధారణంగా ఎవరింట్లోనైనా నాలుగైదేళ్లకి ఒకసారి కానీ రాని అమెరికా పిల్లలు పార్వతీ అదృష్టం ప్రతి సంవత్సరం తమతో పాటు సందడిని, ఆనందాన్ని మోసుకొచ్చి నెల రోజులుండి పగలు రాత్రి వెన్నెలలు పూయించేస్తారు. రాను రాను ఓపిక తగ్గుతున్నది. ఈ మధ్యన మోకాళ్ళ నొప్పులొకటి ఇబ్బంది పెడుతున్నాయి. ఇంతకు ముందు చాలా కాలంగా ఇంట్లో అన్ని పనులు ఒంటి చేత్తో చక్కపెట్టే రాములమ్మ వృద్ధాప్యం వల్ల ఇటీవలే రావడం మానేసింది. పార్వతికి చెయ్యి విరిగినట్టుంది. అందుకే ఉదయం నుంచి సాయంత్రం వరకు సాయం కోసం ఒక మనిషిని పెట్టుకోవాలనుకుంటున్నది పార్వతి. పిల్లలు రావడానికి నెల రోజుల ముందు నుంచి అలాంటి మనిషి కోసం పార్వతి అన్వేషణ మొదలుపెట్టింది. ఎట్టకేలకు ఈ మధ్యనే నీలమ్మ పరిచయమైంది. చాలా కాలం నమ్మిన బంటులాంటి పనమ్మాయి ఉన్న పార్వతికి పనమ్మాయి వెనకాలే ఇల్లంతా తిరుగుతూ పహారా కాసే అలవాటు లేదు. కొత్తవారిని ఇంట్లోకి రానివ్వాలంటే భయం. ఈ నేపథ్యంలో వచ్చిన నీలమ్మని నమ్మి పనిలో పెట్టుకోవచ్చా అని సందేహపడుతున్న పార్వతికి నీలమ్మ మాట, నవ్వు ముఖం ఆ సందేహం కొంత తీర్చాయి. నీలమ్మది రంగు నలుపే కానీ కలగల ముఖం, చక్కటి మాట తీరు, వస్త్రధారణ పార్వతికి ఆమె పట్ల గౌరవాన్ని కలిగించాయి. ఇంకా ఎక్కువ ఆలోచించకుండా మరునాటి నుంచి పనిలోకి రమ్మంది. ఉదయం ఎనిమిది గంటలకల్లా వచ్చేసి, ఫలానా పని అని నేను చెప్పను, అన్ని పనులు చెయ్యాలి. బరువు పనులు చెయ్యటానికి వేరే మనిషి ఉంది. వంతులేసుకుని మీరిద్దరూ తగువు పడకుండా సర్దుకుపోండి అన్నది. అమ్మమ్మ, నాకు పూరీ కూర, బంటి ఫర్మాయిషి. మరి నీకేం కావాలి అని అమ్మమ్మ అడగటం ఆలస్యం. నాకు వైట్ ఉప్మా, కారం లేకుండా, కార్టూన్ చూసే శశి నుంచి జవాబు, టీవీ నుంచి తల తిప్పకుండానే. మరి నీకేం కావాలి శ్రీకర్ అన్న నానమ్మ ప్రశ్నకి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఎలా చేస్తావు నానమ్మ, వాళ్ళిద్దరితో పాటు ఏది అయినా పర్వాలేదు అని శ్రీకర్ సమాధానం పెద్ద మనిషి తరహాగా.
అమ్మా, నువ్వు అడుగుతున్న కొద్దీ వాళ్ళు ఇలాగే చెబుతారు. మనిషికొకటి ఎలా చేస్తావు? ఇవాళ అందరూ పూరీ కూర తినండి, రేపు ఉప్మా పెసరట్టు అని నిర్ణయించేసింది కూతురు శిరీష. పిల్లలు నలుగురు వస్తే నాలుగు రకాలు చేస్తూ వాళ్లతో ఆడుకోవడం అరవై దాటాక కొంచెం కష్టమే అయిన పార్వతి వాళ్లతో కబుర్లు చెబుతూ వారిని నవ్విస్తూ రోజువారి పని లాగించేస్తుంటుంది. పార్వతమ్మ మనవళ్లతో బ్రేక్ఫాస్టు అనబడే అష్టావధానం చేస్తూ ఉండగా రోజులాగానే నీలమ్మ వచ్చింది. స్టవ్ దగ్గర బిజీగా ఉన్న పార్వతమ్మ అది గమనించలేదు. నీలమ్మ, ఇలా వచ్చి పూరీలు ఒత్తి ఇవ్వు, పిల్లలకి ఆకలేస్తున్నాయి, ఒక్కదానికి పని తెమలదు అని ఓ కేక వేసి ఆలు కూర చేసే పనిలో పడింది. రెండు మూడు సార్లు పిలిచినా నీలమ్మ ఉలుకు పలుకు లేదు. ఎందుకో కాని నీలమ్మ ముఖం వాడిపోయి దిగులుగా ఉన్నది. పిల్లలు, నీలమ్మ వచ్చినట్లు లేదు. మీలో నాకు సహాయం ఎవరు చేస్తారో వాళ్లతో రాత్రి అష్టాచెమ్మ ఆడుతాను. రాత్రి పడుకున్నప్పుడు ఒక కథ ఎక్కువ చెబుతాను అన్నది. నీలమ్మ వచ్చింది నానమ్మ, బాల్కనీలో ఉంది అన్నాడు శ్రీకర్. ఏం నీలి, ఆకలేస్తుందా? ఉదయం ఏమైనా తిన్నావా? పిల్లలు తిన్నాక నీకు పెడతాను. ముద్దొచ్చినప్పుడు జాలేసినప్పుడు పూర్తి పేరుతో కాకుండా అలా పార్వతమ్మ పిలుస్తుంది. లేక మీ ఇంట్లో గొడవైందా? నువ్వు మీ ఆయన పోట్లాడుకున్నారా? ఇవన్నీ అందరి ఇళ్లల్లో ఉండేవే. ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ చనువుగా జోకులేస్తూ ఉండే నువ్వు ఇలా దిగులుగా ఉండడం ఈ నెల రోజుల్లో ఎప్పుడూ చూడలేదు. ఏమైంది? ముందు ఈ టీ తాగు అన్నది. పార్వతి మాటలతో గాలి తగిలిన మేఘంలాగా వర్షించడం మొదలుపెట్టింది నీలమ్మ. మా ఆయన లేడమ్మా, ఇంట్లో నేను పిల్లలే ఉంటాం అన్నది కళ్ళు తుడుచుకుంటూ. లేడంటే చక్కగా ముత్తైదువులాగా రెండు చేతుల నిండా గాజులు, పాపిటలో సింధూరం పెట్టుకొని నిండుగా తయారవుతావు కదా అన్నది సందేహంతో. లేడంటే నాతో లేడు అన్నది. అదంతా ఒక పెద్ద కథ, తర్వాత చెబుతాలే అమ్మా, నా గొడవ ఎప్పుడూ ఉండేది అన్నది టీ తాగుతూ తన సహజ ధోరణిలో నవ్వి. పార్వతమ్మ కూడా ఆ మాట నిజమేలే, మనకి మాట్లాడుకునే తీరుబాటు ఇప్పుడు లేదు. డబ్బేమైనా కావాలంటే మొహమాట పడకుండా పట్టుకెళ్ళు అని పనిలో పడింది. నెల రోజుల తర్వాత పిల్లలు వెళ్ళగానే తుఫాను వెలిసి ఇల్లు స్తబ్దంగా తయారైంది. పార్వతమ్మకి ఊపిరి తీసుకునే సమయం దొరికింది. ఆ ఇప్పుడు చెప్పు, ఏంటి నీ సంసారం గొడవ అని అడిగింది. ఏముంటుందమ్మా, అందరి ఇళ్లల్లో లాగానే మనిషి చూడటానికి బానే ఉంటాడు, పనికి పోతాడు, ఈడు జోడు సరిపోతుందని మా అమ్మ అయ్య వానితోని పెళ్లి చేశారు.
రెండు సంవత్సరాలు మంచిగానే ఉన్నాడు. అప్పట్లో నేను పనికి పోయేదాన్ని కాదు. ఆయన దోస్తులతో తిరుగుతూ ఒకరోజు తాగి వచ్చాడు. నా పెద్ద కూతురు ఏడాది పిల్ల. నేను వండింది బాగా లేదని వెళ్ళిపోయాడు కంచం విసిరేసి. నాకు భయం వేసి మా అమ్మతానికి పోయి అమ్మకి అయ్యకి చెప్పిన. ఈ రోజుల్లో తాగనోడు ఎవడు, ఊకే భయపడొద్దు అని నన్ను మా ఇంటికి పంపేసిండ్రు. నెల రోజులు మంచిగానే ఉన్నాడు. రెండో బిడ్డ కడుపున పడింది. ఒకరోజు ఎవతినో ఎంటబెట్టుకొచ్చిండు. ఇదేందయ్యా అన్నా. ఎప్పుడు చూడు వాంతులంటావు, నీరసం అంటావు. ఒకరోజు కూర వండితే ఒకరోజు కారం వేసి పెడతావు. నీతోని తిండి సుఖం లేదు, పక్క సుఖం లేదు. అందుకే ఈమెని తెచ్చుకున్నా అన్నాడు. మా అత్తమ్మతోని చెప్పిన, మగాడు పది మందితో తిరుగుతాడు, ఆడది గమ్మున ఇంట్లో కూసోవాలి. సతాయించినవంటే నిన్ను నీ పిల్లల్ని వదిలేసి పోతాడు. ఆనికేం మగ మహారాజు అని భర్త లేని ఆమె తీర్పు చెప్పబట్టింది. ఆడదానికి ఆడదే శత్రువు అని ఎందుకంటారో తెలిసింది అన్నది నీలమ్మ మొహమంతా చిన్నబుచ్చుకొని. ఆ తర్వాత ఏమైంది అన్నది పార్వతమ్మ. ఏముందమ్మా, ఇట్లే పది రోజులు మంచిగుంటాడు, ప్రేమగా మాట్లాడతాడు, బతిమాలుతాడు, మళ్ళీ షురు తాగుడు, నన్ను కొట్టుడు. ఒక్కోసారి పిల్లల మీద కూడా సెయ్యి లేపుతాడు. ఒక్క పైస తెచ్చి ఇంట్లో ఇయ్యడు. ఇంక పిల్లలని అత్తమ్మని పోషించే బాధ్యత నేనే తీసుకుంటున్నా. ఒకరోజు మస్తుగా దాగొచ్చి రాత్రిపూట సిగ్గు లేకుండా నా పిల్ల మీద అదే అదే అని నసగడం మొదలుపెట్టింది. ఓరిని అంత పని చేశాడా అన్నది పార్వతి ముక్కు మీద వేలేసుకొని. అంతే, నాకు కోపం ఆవేశం వచ్చి కట్టె తీసుకొని నెత్తి మీద ఒక్కటేసిన, నెత్తి పగిలి నెత్తురొచ్చింది. మా అత్త అదే కట్ట తీసుకొని నన్ను కొట్టింది. అప్పుడు నా మూడో కూతురికి ఏడాది వయసు. ఆ రాత్రికి రాత్రి పిల్లల్ని తీసుకొని మా అమ్మ తానికి పోయినా. నాదే తప్పు అన్నట్టు మా అమ్మ నాన్న నన్ను లోనికి రానియ్యలే. ఇంకా నీకు పెళ్ళి కాని చెల్లెళ్ళు ఉన్నారు, నిన్ను లోనికి రానిస్తే వాళ్ళ బతుకులు ఆగమైతాయి, ఇంతమందిని మేం పోషించలేం అని తలుపులు వేసేసిండ్రు. ఇంక పిల్లలతో సహా తెల్లందాకా ఏడుస్తూ అక్కడనే బయట కూసున్నా. నేను పని చేసే తానా అమ్మ అయ్య చాలా మంచోళ్ళు. తెల్లారి అక్కడికి పోయి మొత్తం చెప్పిన. వాళ్ళు వాళ్ళ తెలిసినోళ్ళ ఇంట్లో అవుట్ హౌస్లో ఉండమని దారి చూపించారు అన్నది నీలమ్మ ఊపిరి తీసుకుంటూ. సరే, ఇవన్నీ జరిగి ఎన్నాళ్ళైంది? ఇప్పుడు ఎక్కడుంటున్నావు? నీ పిల్లలకి ఇప్పుడు ఎంత వయసు అన్నది పార్వతమ్మ తినడానికి దోశ పెడుతూ. ఇది జరిగి ఐదేళ్ళు అవుతున్నది. ఇప్పుడు నాకు ముగ్గురు ఆడపిల్లలు. చివరామెకు ఆరేళ్ళు.
నేను పనిచేసే ఇంట్ల అయ్య నా మీద జాలితోని దిక్కులేని ఆడవాళ్ళు ఏమైతరు, ఎక్కడ పోతరు అని డబ్బు అప్పిచ్చి నా చేత ఇల్లు కొనిపించిండ్రు. వాళ్ళింట్ల పనిచేస్తూ కొంచెం కొంచెం అప్పు తీరుస్తున్నా. ఇంతలో అంతకుముందు నేను ఉన్న అవుట్ హౌస్ అమ్మకి అల్జిమర్స్ రోగం వచ్చి అన్నీ మంచంలోనే చేస్తుంటే నన్ను ఆమెకి సేవ చెయ్యమన్నారు. అట్లా చేసినందుకు ఎక్కువ జీతం ఇచ్చారు. అట్లా ఇంకా ఎక్కువ అప్పు తీరుస్తూ పిల్లలని పెంచుకుంటున్నమ్మా అన్నది. మరిప్పుడేమైంది, ఎందుకు ఏడ్చావు అన్నది పార్వతమ్మ. ఈ స్కూల్లో పిల్లలందరూ ఒకచోట చేరి శ్రావణికి నాన్న లేడు. శ్రావణి అంటే నా రెండో బిడ్డ. వాళ్ళమ్మ ఎవరినో ఉంచుకుందంట, అందుకే వాళ్ళయ్య ఈమెని వదిలేసిండంట అన్నదంట. అందుకే అది నేను స్కూల్కి పోను అని ఒకటే లొల్లి చెయ్యబట్టింది. మొన్న పిల్లలని స్కూల్కి పంపి నేను పనికి వచ్చిన తోటి పోరగాళ్ళ మాటలతో అది ఏడ్చుకుంటూ ఇంటికొచ్చింది. మా బతుకంతా తెలిసిన పక్కింటామె పిల్లకి నాలుగు మంచి మాటలు చెప్పే బదులు, అవ్వే మీ అమ్మ మంచిది కాదు, ఎవరితోనో తిరగబట్టింది, ఒక ఆయనతో పోగా నేను కూడా చూసిన, లేకుంటే ముగ్గురు ఆడపిల్లలున్న ఆమెకి భర్తని వదిలేయనీకి ఎంత ధైర్యం, ఒంటరిగా పిల్లల్ని పెంచుడంటే మాటలా, ఎవ్వరూ పైసలు ఇయ్యకుంటే వాళ్ళని పోషించటానికి డబ్బెక్కడి నుంచి వస్తున్నది ఈ రోజుల్లో, ఆమె ఒక్కదాని సంపాదనే సరిపోతుందా, నిప్పులేందే పొగరాదు అన్నదంట. అమ్మా, మా నాయనెక్కడా? అందరూ నీ గురించి నువ్వు ఏడేడనో తిరుగుతావు, ఎవరితోనో ఆటోలో కనిపిస్తావని అట్లా తిరగొద్దన్నాడని మా నాయన మీద కేసు పెట్టినవని చెబుతున్నారు అని అడగబట్టింది. గంత చిన్న పిల్లకి చెబితే మాత్రం అర్థమవుతుందా? సొంత తండ్రి తన అక్కతోటి తప్పుగా చేస్తున్నాడు అంటే ఏం తెలుస్తుంది, ఎట్లా చెప్పాలే, అర్థమైతలేదు అన్నది నీలమ్మ కళ్ళు తుడుచుకుంటూ. అతని మీద పోలీస్ కేసు కూడా పెట్టావా? పోలీసులు నీలాంటి వాళ్ళ జీవితాలతో ఇంకో రకంగా ఆడుకుంటారు అన్నది పార్వతమ్మ. నేను పనికి పోయినప్పుడు మా ఆయన ఇంట్లోకొచ్చి మా ఇంటి కాగితాలు, అదే ఆ అయ్య అప్పిచ్చి కొనిపించిన ఇల్లు తీసుకుపోయి అప్పు తెచ్చి గా ముండలకి పెట్టిండు, తాగి తందనాలాడిండు. ఒక తెలిసిన పోలీసు ఆయన ఉంటే ఆయన్ని తీసుకుపోయి కళ్ళు పాకలోను గా ఉంచుకున్నామె ఇంట్లను చూపించి కేసు పెట్టిన. ఆ కేసు ఇంకా నడుస్తున్నది. పెద్ద పిల్లలకి వాళ్ళ నాయన గురించి కొంత తెలుసు, గీ చిన్నామెకి ఇంకా తెలిసే వయసు రాలేదు. స్కూల్లో ఎవరైనా ఏమన్నా అంటే రోజు ఇంటికొచ్చి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు, అందరి నాయనలు స్కూల్కి వస్తారు, మా నాయన రాడు, అందుకే నేను స్కూల్కి పోను అని ఏడుపు అని దీర్ఘంగా నిట్టూర్చింది.
నే పనికొచ్చినప్పుడు బస్తీల వాళ్ళంతా పిల్లల మనసు పాడు చేస్తున్నరని కొట్లాడితే అందరూ నా మీదికి కలిసి ఉరికొస్తున్నరు. అందులో కొందరు మగాళ్ళైతే వాళ్ళ ఆడవాళ్ళకి నా గురించి అవి ఇవి చెప్పి నాతో మాట్లాడకుండా చేస్తుండ్రు. వాళ్ళు కూడా నాతో చేరి చెడిపోతారట. నేను ఒంటరిగా వస్తుంటే ఎక్కువ తక్కువ మాట్లాడుడు. ఒక్క రాత్రికి నా తానుకొస్తే నీ పిల్లల బాధ్యత అంతా నేనే చూస్తా అంటూ వెకిలి నవ్వులు. ఇప్పుడు చెడింది, చెడుతున్నది ఎవరమ్మా? ఇవన్నీ పిల్లలకి ఏమని చెప్పాలే? చెబితే అర్థమవుతుందా? ఒంటరిగున్న ఆడవాళ్ళని ఈ లోకం మర్యాదగా బతకనీయదమ్మా అన్నది నీలమ్మ దీర్ఘంగా నిట్టూరుస్తూ. ఆడవాళ్ళ బతుకులింతే, ముందు నుయ్యి వెనక గొయ్యి. పెళ్ళిళ్ళు చేసుకోక తప్పదు. ఆడపిల్లకి పెళ్లి వయసు వచ్చిందంటే అందరి కళ్ళు వాళ్ళ మీదే ఉంటాయి. ఎవడో ఒక చేత మూడు ముళ్ళు వేయించేస్తే తమ బాధ్యత తీరిందనుకుంటారు తల్లిదండ్రులు. చేసుకున్నవాడు సరైనవాడు కాకపోతే ఇక దాని తిప్పలు భగవంతుడు తీర్చాల్సిందే అని పార్వతమ్మ అంటుండగా, వీళ్ళ మాటలు నిజమే అన్నట్టు త్రిశూలం సినిమాలోని నేనేంటి, నాకింతటి విలువేంటి, నీ అంతటి మనిషితో పెళ్ళేంటి, నీకేంటి, నువ్వు చేసిన తప్పేంటి, ముళ్ళు నొదిలి అరిటాకుకి శిక్షేంటి అనే పాట ఎఫ్ఎం రేడియోలో వినిపిస్తుంది. ఇప్పుడు ఇంకా నయం నీలి, ఆడవారికి సహాయం చెయ్యటానికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ సంస్థలు పనిచేస్తున్నాయి. పోలీసులు తప్పుగా ప్రవర్తిస్తే ఆ సంస్థలు నిలదీసి అడుగుతున్నాయి. అయినా కష్టపడుతున్న ఆడవాళ్ళు తక్కువేం లేరు. అందరి జీవితాలు ఈ తాగుడుతో అతలాకుతలం అవుతున్నాయి. అన్నీ తెలిసిన తల్లిదండ్రులు కూడా సమస్యలో ఉన్న తమ కూతురికి సహాయం చెయ్యటానికి ముందుకు రాలేకపోతున్నారు. పేదరికం, చదువుకోకపోవడం వారిని సరైన దిక్కు నడిపించలేకపోతున్నారు. నీ సమస్య పూర్తిగా నేనే తీరుస్తానని చెప్పలేను, కానీ నా ఫ్రెండు ఒక ఆడ ఇన్స్పెక్టర్ ఉన్నది. ఆమెకి నీ గురించి చెప్పి సహాయం చెయ్యమంటాను. ప్రస్తుతం నీ బస్తీలోనే ఉండు. నీ పిల్లల్ని అప్పుడప్పుడు మా ఇంటికి తీసుకొస్తూ ఉండు. నేను కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెబుతూ ఉంటాను. రేపు వాళ్ళు కూడా ఎదిగి ఈ సమాజంలోనే బతకాలి కదా. వాళ్ళకి నెమ్మదిగా ఆత్మరక్షణ విద్యలు నేర్పిస్తాను. సరేనా? దిగులు పడకు. నువ్వు ధైర్యంగా ఉండి పారిపోకుండా పరిస్థితికి ఎదురు నిలబడినప్పుడు అవతలి వారు కొంచెం జంకుతారు. ఈ మధ్య అలా నిలబడలేక కొందరు పిల్లలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
నువ్వు బతికి నలుగురిని బతికించాలే కాని పారిపోకూడదు అని పార్వతమ్మ నీలమ్మకి ధైర్యం నూరిపోసింది. అమ్మా, నీకోసం ఎవరో వచ్చారు అన్న శిరీష పిలుపుతో పూజ గదిలో నుంచి నెమ్మదిగా కుంటుతూ వచ్చింది పార్వతమ్మ. అయ్యో అమ్మగారు పూజ గదిలో నుంచి వచ్చారా? నేను కూర్చునేదాన్ని కదమ్మా అన్నది శిల్ప. శిల్ప, ఎంత పెద్దదానివయ్యావు? నేను గుర్తుపట్టలేదమ్మా. బాగున్నావా? ఏం చేస్తున్నావు? నిన్ను చూసి ఏడెనిమిది సంవత్సరాలు అవుతున్నది అన్నది అక్కడే సోఫాలో కూర్చుంటూ. బీకాం పాస్ అయ్యి ఐసీఎఫ్ఏఐలో ఎంబీఏ క్యాంపస్ సెలక్షన్లో ఒక ఎంఎన్సీలో ఫైనాన్స్ మేనేజర్గా చేరి అక్కడ పనిచేస్తున్నానమ్మా. మా చిన్నప్పుడు మీరు చెప్పిన మాటలు, చేసిన సహాయం వృధా పోలేదమ్మా. నేను ఇప్పుడు మా చెల్లెళ్ళని మంచి కాలేజీలో చేర్చి చదివిస్తున్నానమ్మా అంది నీలమ్మ పెద్ద కూతురు శిల్ప. చాలా సంతోషంగా ఉన్నదే నిన్ను చూస్తుంటే. ఎంత పెద్దదానివయ్యావు, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. నేను చెప్పినంత మాత్రాన నువ్వు మీ అమ్మ దాన్ని పాటించి మీ జీవితాలు బాగు చేసుకుంటారని నమ్మకం ఏముంది? ఏదో ఉండబట్టలేక నాకు తోచిందేదో చెబుతూ ఉండేదాన్ని. చేసిన ఉపకారాన్ని అప్పుడే మర్చిపోయే ఈ రోజుల్లో ఇన్నేళ్ల తర్వాత గుర్తు పెట్టుకొని నన్ను చూడటానికి వచ్చావు, చాలా సంతోషం. అలా కూర్చో అని శిల్పకి చెబుతూ, శిరీష, నీకు గుర్తుందా కొన్నాళ్ల క్రితం మన ఇంట్లో పనిచేసిన నీలమ్మ పెద్ద కూతురు ఈ అమ్మాయి ఎంత వృద్ధిలోకొచ్చిందో చూసావా? కొంచెం మంచినీళ్ళు, టీ తెచ్చివ్వు అన్నది. అయ్యో అక్కకి ఎందుకమ్మా శ్రమ, నేనే టీ పెట్టి మీకు అక్కకి ఇస్తాను. ఆ మాత్రమైనా చెయ్యనివ్వండమ్మా అని లేచి వంటగదిలోకి వెళ్ళింది. చూసావా శిరీష, ఆడవారికి సమాజం నుంచి సమస్యలు వచ్చినప్పుడు నలుగురు నాలుగు రకాలుగా కుళ్ళబొడవకుండా ఎవరో ఒకరు సహృదయంతో చెయ్యడ్డు పెట్టి సహాయం చేస్తే వాళ్ళ బతుకులు గాలికి చిరిగే అరిటాకుల్లా కాకుండా నిలబడి పూజకో భోజనానికో అలంకారానికో ఉపయోగపడతాయి అన్నది పార్వతమ్మ. అవునమ్మా, మీరన్నది నిజం. చిన్నతనం వల్ల అప్పుడు నాకు అందులో గొప్పతనం అంత తెలియలేదు. మీలాంటి వారి వ్యక్తిత్వం చూసి మేమందరం కొంచెమైనా అలవాటు చేసుకోగలిగితే ఇంకో పది మందికి ఉపకారం చేసిన వారం అవుతాము అన్నది పార్వతమ్మ కాళ్ళకి నమస్కరిస్తూ. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.